KCR పొలం బాటపై విమర్శలు చేశారు కాంగ్రెస్ నేత Addanki Dayakar. ప్రతిపక్షంలోకి వచ్చాక చేస్తున్న పొలం బాట రాజకీయాల్లో ఉనికి కోసమేనంటూ విమర్శించారు. రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాతే జనం గుర్తుకొచ్చారని కేసీఆర్పై సెటైర్లేశారు Addanki Dayakar.
KCR గారికి పొలం బాట పట్టాలని విపక్షంలోకి వచ్చినాక కానీ అర్థం కాలేదు. ఇది రాజకీయాల కోసమే పొలం బాట తప్పితే జనం బాట మరిచిన కేసీఆర్ గారికి ఇంకా ప్రజల ఎజెండా ఏందో తెలియని పరిస్థితిలో ఉన్నాడు. మూడు నెలలకే రాజకీయాల్లో పతనమవుతున్నామని తెలిసిన తర్వాత ఈరోజు తన జనంలో కనపడడం అనేది చాలా విచిత్రంగా ఉంది. రైతులు అరగోస పెట్టి ఆత్మహత్యలు చేసుకున్నా కూడా ఎప్పుడు పట్టించుకోని కేసీఆర్ ఎన్నికల్లో ఓడిపోగానే నల్గొండ అని, వరంగల్ అని ఎక్కడెక్కడో తిరిగే పరిస్థితి వచ్చింది. ఇదే అధికారంలో ఉన్నప్పుడు రైతుల గోస వినుంటే ఆయనకి ఈ గోస పట్టేది కాదు.